హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్ ఇంకా మండే రోజు వ్లాగ్. మండే రోజు నా డే రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇంకేమేం రెసిపీస్ చేశాను అనేది మొత్తం డీటెయిల్గా షేర్ చేస్తాను. ఇంకా మార్నింగ్ లేవగానే సేమ్ ఇంకా వాకిలి కడిగైతే ముగ్గు పెట్టేస్తున్నాను. ఇంకా వ్లాగ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఇంకా వ్లాగ్లోకి వెళ్తే ఇంకా బయట ముగ్గు వేసిన తర్వాత లోపలికి వచ్చి పిల్లలకి అయితే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు లంచ్ బాక్స్లోకి మైసూర్ పప్పు చేస్తున్నాను. దీన్నే కొంతమంది ఎర్ర కందిపప్పు అని కూడా అంటారు, మేమైతే మైసూర్ పప్పు అనే పిలుస్తాము. అసలు మనము చాలా బిజీగా ఉన్నప్పుడు, అంటే చే వంట చేసే ఇంట్రెస్ట్ లేనప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఏదైనా కర్రీ చేయాలంటే ఈ కర్రీ మస్ట్. అట్లాగే మనము అంత ఫాస్ట్గా చేసినా కూడా టేస్ట్ అయితే అల్టిమేట్ ఉంటుంది. నేను ఒక టిప్ చెప్తాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మీరు అలా చేశారంటే. ఇంకా ఎలా చేసాలో చూసేద్దామా. ఇంకా అన్ని కర్రీస్ లాగానే బాండి పెట్టేసి ఆయిల్ వేసేసి ఆవాలు జీలకర్ర అవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు అల్లం పేస్ట్ వేసుకొని అల్లం పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందు మైసూర్ పప్పును నానబెట్టేసుకోవాలి. ఆ పప్పుని ఇందులో వేసేసి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేయాలి. కొంచెం అంటే మంచిగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత కొంచెం కొద్దిగా కొత్తిమీర వేసేసి ఇక్కడ వాటర్ వాటర్ అనేది మెయిన్. పప్పు మెత్తగా అయిందనుకోండి ఇంకా అసలు దాని యొక్క ఫ్లేవర్ అంతా వెళ్ళిపోతుంది. చాలా కరెక్ట్గా వాటర్ అంటే హాఫ్ గ్లాస్ మాత్రమే పోయాలి. జస్ట్ మనం అటు చూసి ఇటు చూసే లోపు మెత్తగా అయిపోతుంది. కాబట్టి హాఫ్ గ్లాస్ వాటర్ మాత్రమే, పప్పు తడిచినట్టుగా ఉండాలి అంతే. హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసి హై ఫ్లేమ్ పెట్టేసి ఆ వాటర్ కూడా పోయేదాకా పెట్టేసి తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేయాలి. చూడండి, పప్పు అనేది కొంచెం క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా మెత్తగా అంటే మనము జస్ట్ విత్ ఇన్ సెకండ్స్లోనే మెత్తగా అయిపోతుంది. అందుకోసమే వాటర్ తక్కువ పోసేసి హై ఫ్లేమ్ పెట్టేసి ఇంకా మొత్తం వాటర్ పోయిన తర్వాత ఒక లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకున్నామంటే పప్పు అనేది రెడీ అయిపోతుంది. ఇంకేంటంటే ఇక్కడ నేను చెప్పే టిప్ ఏంటంటే, మనము అప్పటికప్పుడు లాస్ట్లో కొంచెం మసాలా ఉన్ను అప్పటికప్పుడు రోట్లో దంచిన గరం మసాలా వేయండి. లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి కొంచెం దంచుకొని, బాగా మెత్తగా కాదు కొంచెం దంచుకొని ఫైనల్గా ఆ పౌడర్ వేసినారంటే ఎంతో బాగుంటుంది తెలుసా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ ఫ్లేవర్ లాస్ట్లో వేస్తేనే తెలుస్తుంది మనకి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే.
ఇంకా తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసి నేను ఫ్రెష్ అప్ అయి వచ్చి దీపారాధన అయితే చేస్తున్నాను. ఇంకా దీపారాధన చేసి హారతి ఇచ్చేసాను. ఇంకా ఆ రోజు పూజ అయితే ఇట్లా చేసుకున్నాను. ఇంకా మీకు రెసిపీస్ అనేటివి షేర్ చేస్తా అన్నా కదా, అందులో ఫస్ట్ది పులిహోర పులుసు. ఇంకెందుకు చేస్తున్నానంటే మా ఫ్రెండ్ ఎప్పటి నుంచో అడుగుతుంది తను పులిహోర పులుసు చేసేయమని. ఇంకా నాకే అసలు టైం దొరకక చేయట్లేదు. నాకు ఇంకా ఖచ్చితంగా ఈరోజు చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయినా, ఏదో ఒక పని ఉండి చేయలేకపోయినాను. అసలు అన్నిసార్లు నేను అడిగించుకోవద్దు, ఖచ్చితంగా తను అడగంగానే చేయాలి, అంత బెస్ట్ ఫ్రెండ్ అనమాట. ఇంకా అందుకోసం అయితే ఈరోజు ఫిక్స్ అయిపోయినా చేద్దామని. ఇంకా ముందే చింతపండు నానబె నానేసి పెట్టుకున్నాను. అయితే ఇక్కడ మీకు ఒక టిప్ షేర్ చేస్తాను. ఏంటంటే మనం అప్పటికప్పుడు పులిహోర తినాలనిపిస్తే ఇంకా చింతపండు నానబెట్టాలి, ఇంకా దానికి ఒక వన్ అవర్ అయినా నానాలని అట్లా ఏం లేకుండా తొందరగా నానాలంటే ఒక టిప్ షేర్ చేస్తాను. ఏంటంటే చింతపండులో కొన్ని వాటర్ వేసేసి స్టవ్ మీద పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచండి. దా అట్లా అయితే ఈజీగా గుజ్జు నుంచి మనం రసం అనేది కలెక్ట్ చేసుకోవచ్చు తొందరగా. ఇట్లా నానబెడితే ఓకే, తొందరగా చేయాలంటే అట్లా చేయండి. ఇంకా చింతపండు రసం అంతా తీసుకున్న తర్వాత అందులో కారం, ఉప్పు, మెంతి పొడి half teaspoon, one teaspoon ఏమో జీలకర్ర పొడి, ఇంకా పసుపు, కొంచెం బెల్లం, కరివేపాకు ఇవే వేసేసి బాగా ఉడికించుకోవాలి. ఇట్లా గుజ్జులాగా కావాలి దగ్గరికి మొత్తము చిక్కగా అప్పటిదాకా ఉడికించుకోవాలి. ఇంకా తను ఏమని చెప్పిందంటే వీడియో తీయమని కూడా చెప్పింది, అందుకోసం వీడియో తీస్తున్నాను ఇంకా మెయిన్గా దానికోసం. ఎందుకంటే ఎప్పుడన్నా చేయాలంటే ఈ వీడియో చూసి చేసుకుంటుందంట. ఇంకా అట్లా మొత్తం అంతా దగ్గరికి వచ్చేదాకా ఉడికించుకోవాలి. తర్వాత ఇంకా ఆ రసాన్ని మనం పోపు చేయాలి. తర్వాత పోపు కోసం ఒక బాండి పెట్టేసి ఆయిల్ వేయాలి. ఆయిల్ అనేది ఎక్కువగానే వేయాలి పులుసులో, అప్పుడే టేస్ట్ బాగుంటుంది మనం రైస్ కలిపినప్పుడు. తర్వాత ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేయాలి. ఆవాలు అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత మినప్పప్పు, పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, పసుపు, అంతే సింపుల్. వేసేసి ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మీరు కావాలంటే ఇక్కడ ఇంగువ కూడా వేయొచ్చు. నేను అంటే ఇంట్లో తినరు అందుకోసమే నేను వేయలేదు, కావాలంటే వేసుకోవచ్చు. ఇంకా మిరియాలు కూడా వేస్తే బాగుంటుంది. కాకపోతే పిల్లలకి అవి ఖచ్చితంగా పిల్లలకే వస్తాయి. ఇంకా అవి తిన్ అది తిన్నారంటే ఆ రైసే తినారు ఇంకా, అందుకోసమే నేను మిరియాలు అట్లా వేయలేదు. మిరియాలు వేస్తే ఇంకా ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇంక ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న చింతపండు రసం వేసేసి గుజ్జు అనేది వేసేసి మొత్తం మిక్స్ చేసుకున్నామంటే ఇంకా పులిహోర పులుసు అనేది రెడీ అయిపోతుంది.
ఇంకా మా ఫ్రెండ్ కోసం చేసిన పులిహోర పులుసు అనేది రెడీ అయిపోయింది. సాల్ట్ ఒక్కటి పర్ఫెక్ట్గా వేసుకోండి. ఇంకా రైస్లో కలిపేసినాక కూడా ఏమైనా పడితే సాల్ట్ వేసేసుకోవచ్చు. ఇంకా లంచ్ చేసిన తర్వాత ఇవాళ ఎక్కువ కాలం నిల్వ ఉండేలా టమాటో పచ్చడి పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవి తీసుకొచ్చి ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. టమాటో పచ్చడి పెట్టమనే మా ఆయన తీసుకొచ్చిండు. ఎందుకంటే టమాటో రేట్ అనేది చాలా దిగింది. ఫిఫ్టీన్ రూపీస్కి వన్ కేజీ అంట. త్రీ కేజెస్ అట్లా తీసుకొచ్చిండు. ఆల్రెడీ కర్రీస్లో అన్నిట్లో యూజ్ చేసిన, ఇంక ఈ రోజు అయితే పెడదామని అయితే ఫిక్స్ అయిపోయినా. ఫస్ట్ నేను ఎలా పెడతాను అనేది షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే టమాటోస్ని బాగా గట్టిగా వాష్ చేయాలి. తర్వాత మంచిగా ఒక క్లాత్తో తుడుచుకొని పీసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసేసి ఒక పెద్ద బాండిలో పెట్టేసి స్టవ్ మీద పెట్టేసేయాలి. దీన్ని మంచిగా కలిపి మగ్గించుకోవాలి. ఇందులోనే చింతపండు వేయాలి. ఎంత అంటే ఇప్పుడు ఒక మనం తీసుకున్న టమాటోలో పావు పావు వంతు వేసుకోవాలి. ఇంకెక్కువ పులుపు కావాలంటే ఇంకెక్కువ వేసుకోవాలి. ఇట్లా వేసుకొని మగ్గించుకోవాలి. ఇంకా ఇందులో సాల్ట్ కూడా వేయాలి. సాల్ట్ వేయడం వల్ల టమాటో అనేది తొందరగా మగ్గుతుంది. అట్లా వేసుకొని మగ్గించుకోవాలి. టమాటోస్ అనేటివి పూర్తిగా మగ్గిపోవాలి, అంతవరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, టమాటోస్ పూర్తిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది కొంచెం చల్లారిన తర్వాత పావు కప్పు దాకా కారం, పావు కప్పు దాకా ఉప్పు. ఉప్పు అనేది స్టార్టింగ్లో కూడా వేసినాం మగ్గడానికి, అట్లా చూసుకొని వేసుకోండి. తర్వాత వన్ టీ స్పూన్ మెంతి పొడి, టూ టేబుల్ స్పూన్ దాకా ఆవ పొడి వేసేసి మొత్తం మిక్స్ చేసుకొని కొన్ని వెల్లుల్లి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసి మిక్సీ పట్టాలి. అయితే ఇందులో టూ టైప్స్ ఉంటాయి. మనము ఈ ఈ స్టేజ్లోనే ఒక పప్పు దువ్వతోని అన్నీ మిక్స్ చేసిన తర్వాత పప్పు దువ్వతోని మెత్తగా స్మాష్ చేసుకోవచ్చు, లేదా మిక్సీ పట్టుకోవచ్చు. రెండు ఎట్లయినా చేసుకోవచ్చు. నేనైతే మిక్సీ పట్టిన, ఎందుకంటే కొంచెం ఆ పైన తోలంతా అట్లాగా ఉడకనట్టుగా ఉంది, అందుకోసం అయితే మిక్సీ పట్టినాను. ఇంకా బాగా మెత్తగా ఉడికిపోతే మిక్సీ అవసరం లేదు, ఒక పప్పు దువ్వతోని ఇట్లా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకా పోపు చేయాలి పచ్చడిని. పచ్చడి పోపు కోసం ఒక బాండి పెట్టి ఆయిల్ వేయాలి. ఇంక ఇక్కడ ఆయిల్ అనేది నార్మల్ ఆయిల్ కాకుండా పల్లి నూనె లేదా నువ్వుల నూనె యూజ్ చేసుకున్నామంటే పచ్చడికి టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే పల్లి నూనె వాడుతున్నాను. ఏ పచ్చడిలో అయినా మనం జనరల్గా వాడే సన్ఫ్లవర్ ఆయిల్ కన్నా ఈ ఆయిల్స్ వేసుకున్నామంటే బాగుంటుంది. ఇంకా ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి, అప్పుడే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది అన్నట్టు. ఫస్ట్ ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఆవాలు వేయాలి, జీలకర్ర వేయాలి. ఖచ్చితంగా ఇవి ఫ్రై అవ్వాలి. ఆవాలు అనేటివి బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే ఆ చట్నీకి ఫ్లేవర్ వస్తుంది, మంచి ఫ్లేవర్. ఆవాలు ఫ్రై కాకుండా మిగతావంతా వేసింది అనుకోండి వేస్ట్ అసలు, ఇంకా పోపు చేయనట్టే లెక్క. అంటే ఆవాలు మంచిగా ఫ్రై అవ్వాలి. తర్వాత జీలకర్ర వేసిన తర్వాత కొన్ని మినప్పప్పు, ఇంకా మెయిన్ శనగపప్పు, కచ్చాపచ్చగా దంచిన వెల్లుల్లి, ఎండుమిర్చి వేసేసి తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఇంకా మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని వేసినామంటే పచ్చడి రెడీ అయిపోతుంది. అయితే పోపు రెడీ అయిన తర్వాత బాగా వేడిగా ఉన్నప్పుడు కాదు, కొంచెం చల్లారిన తర్వాత ఈ పచ్చడి వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. అంతే, ఎక్కువ కాలం నిల్వ ఉండేలా అండ్ టేస్టీగా టమాటో పచ్చడి రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మెయిన్గా ఉప్మాలకైతే ఎక్కువ అందరూ టమాటో పచ్చడి అంటే ఉప్మాలోకే తింటారు కదా, ఉప్మాలకైతే చాలా బాగుంటుంది. ఇంకా అన్నంలోకి కూడా బాగుంటుంది. ఏంటంటే ఈ వింటర్ సీజన్లో మంచిగా అనిపిస్తుంది. నేనైతే తిన్నాను, చాలా ఘాటుగా అనిపిస్తుంది, బాగుంది టేస్ట్. ఇంకా చూస్తేనే నోరు ఊరిపోతుంది. అందుకోసమే వేడి వేడి అన్నంలో ఈ టమాటా పచ్చడి మిక్స్ చేసి తిన్నాను. ఎంత బాగుందంటే ఇంకా అమృతం అని చెప్పచ్చు. ఇంక ఇంతే ఈ రోజుకి ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.